నమస్కారం. ఈ బాలి యాత్ర అంటే ఇది ప్రాచీన కళింగ దేశ వైభవం, మన పురాతన సాంప్రదాయం, మన సంస్కృతికి, మన పౌరుషానికి, మన జ్ఞానానికి, మన ఆధ్యాత్మిక విషయాలకి వారసత్వం. కళింగ సీమ అంటే కేవలం అది భౌగోళికంగా ఈ మహానది నుంచి గోదావరి వరకు విస్తరించి ఉన్న ప్రాంతమే కాదు, ఇది వీటన్నిటికీ కలగొలిపిన ఒక పుణ్యభూమి. ఈ పుణ్యభూమిలో పన్నెండు వందల ముప్పై ఆరు సంవత్సరం వరకు శ్రీముఖలింగంలో అక్కడ వంశధార నదీ తీరంలో ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు బాలియాత్ర జరిగేది. అంటే ఈ బాలియాత్ర అంటే ఏమిటి? పూర్వం ఈ కళింగ రాజ్యంలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా భూమి ద్వారా వాళ్ళు భూమి మీద నడుస్తూ గుర్రాల ద్వారా కానీ లేదంటే ఇంకా నడిచి కానీ వ్యాపారాలు చేసేవారు. ఒకే ఒక రాజ్యం కళింగ రాజ్యంలో మనకు ఉన్నటువంటి గొప్పదనం ఏంటంటే.